శ్రీనాథ కవినాథ శృంగార కవితా తరంగాలు నీ స్ఫూర్తులే. అలా అన్నమాచార్య కలవాణి అలరించు కీర్తనలు నీ కీర్తులే. త్యాగయ్య గళసీమ రాజిల్లిన అనంత రాగాలు నీ మూర్తులే. నీ కరుణ నెలకొన్న ప్రతి రచనం జననీ భవతారక మంత్రాక్షరం. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి.
అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. టైం ఎయిట్ అయిందండి, పనులన్నీ అయిపోయినాయి. కాకపోతే స్పెషల్ ప్రోగ్రామ్ ఉంటుంది కదండి, సో బట్టల ప్రోగ్రామ్ ఉంది, నెక్స్ట్ టిఫిన్ సెక్షన్ ఉంది, టీ పెట్టుకోవాలి. ఆల్రెడీ ఒకసారి తాగాను స్నానం చేయడానికి ముందు, ఇప్పుడు ఒక్కసారి టీ తాగేసి ఆ తర్వాత మా వారు నిన్న వెజిటబుల్స్ అవి తెచ్చారు, అవన్నీ క్లీన్ చేసేసుకొని మా బాబు లేస్తే కొంచెం టిఫిన్ ప్రిపేర్ చేసేసి లంచ్కి చికెన్ అది వండాలండి. ఈరోజు అలాగా దీపం లేదు కాబట్టి నేను కూడా తింటాను. ఒకవేళ దీపం పెడితే తినడం మానేస్తానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నిన్న రుబ్బులు చెప్పాను కదా ఫెర్మెంట్ అవ్వాలని. ఇదిగోండి, మనం ఎంత రుబ్బు పెట్టామో అది ఎంత చక్కగా ఫెర్మెంట్ అయిందో చూడండి. అలా వస్తే మీకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నిన్న తోమినవన్నీ కూడా ఎక్కడ అక్కడే ఉన్నాయండి. నేను ఆల్రెడీ చికెన్కి ఉల్లిపాయలు అవి కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. టీ తాగిన తర్వాత ఈరోజు దేవుడి సామాన్లు కూడా తోమేస్తానండి. ఇగో ఇవన్నీ కూడా ఎక్కడొక్కడ నీట్గా సర్దేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎలాగానే ఉంచామనుకో మొత్తం పాడైపోతాయి. ఈ మూటికలు తీసేసి చిన్న పేపర్ వేసి ఒక చిన్న బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక పది రోజులైనా సరే ఏమి కావు. నెక్స్ట్ మా బాబు అంటడా హల్వా అండి, హల్వా తెచ్చాడు. మాడుగులో వెళ్ళాడు అన్నాను కదండి, అక్కడ నుంచి హల్వా. ఇది ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. మేబీ నెయ్యి వల్ల అనుకుంటాను. ఏదైనా సరే ఆ ప్లేస్కి ఉండే దీంట్లోని మరి మన ఫీలింగో తెలీదు, లేకపోతే ఇది నిజంగా అంత టేస్ట్ ఉంటో తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది స్మెల్ చాలా చాలా బాగుందండి. మా వారు వచ్చాక తింటాను. నాకు ఇంట్లోకి కిటికీల కర్టెన్లు అన్నా స్టవ్కి ఇక్కడ ఉంటాయి కదండి చుట్టూతా ప్లేట్లు, అవి ఎందుకో నచ్చవు. అది ఏంటో తెలియదు. ఎన్నిసార్లు పెడదామని ట్రై చేసినా కూడా పెట్టేసి మళ్ళీ తీసేస్తాయి. ఇదిగోండి, ఎప్పుడు ఇవి గిన్నెల స్టాండ్లోనే ఉంటాయి. నాకు ఇవి మెయింటైన్ చేయడానికి కూడా చిరాకే, నాకు అస్సలు నచ్చదండి. పొంగిపోతే తుడుచుకుంటానేమో కానీ అస్సలు నాకు ఇవి ఎందుకో మరి ఏంటో. అలాగే కర్టెన్స్ కూడానండి, నాకు కర్టెన్లు నచ్చవు, అదేంటో.
టీకి మనం పచ్చిపాల మీద అంటే పచ్చిపాలలోని టీ పౌడర్ వేసుకునే కంటే కూడా పాలు కొంచెం మరిగిన తర్వాత టీ పౌడర్ వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే టీకి పచ్చి పాలలో టీ పెట్టేదానికంటే కూడా ఆల్రెడీ మరిగించిన పాలు ఉంటే అప్పుడు టీ పెట్టుకుంటే టీ టేస్ట్ మరీ బాగుందండి. ఏంటో మరి తెలీదు, అంటే దానికి వేరే ప్రాసెస్. మనం పాలు మరిగించుకొని చల్లార్చి పక్కన పెట్టుకొని డికాషన్ పెట్టుకొని అందులో మళ్ళీ గ్లాస్తో వాటిని దించి అట్లా చేస్తారు కదా, అది మొన్న ఒకసారి ట్రై చేశాను, ఈసారి చూపిస్తానండి. చేద్దామని ఉంది కానీ వీడు ఇంకా లేవలేదు కాబట్టి చల్లగా అయిపోతే ఏమో హాట్ బాక్స్లో తీసేస్తానండి. అంటే ఎలాగా దీపం లేదు, పెద్ద పని ఏమీ లేదు, బట్టలు అవే కదా, అవి ఎలాగా అవుతాయి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా ఫెర్మెంట్ అయితే మీకు ఇడ్లీ స్పాంజ్లా వస్తుందండి. నేను పుస్తకం స్టార్ట్ చేశాను కదండి ఇకిగాయ్, చాలా చాలా బాగుంది, చాలా అంటే చాలా. నేను ఇడ్లీ పెట్టేస్తే మాట్లాడుకుందాం, మళ్ళీ ఇంకెందుకు లేట్. కొద్దిగా ధీమాగా ఉంటాను. రేపటి నుంచి మళ్ళీ ఎలాగో ఉదయం లేచేసరికి పూజ అది ఇది హడావిడిగా ఉంటుందండి. ఇడ్లీ పెట్టేస్తున్నాం అనుకో, పలుకులు ఎలాగా వేయించి ఉన్నాయి కాబట్టి ఈజీగా లేస్తాడేంటి నా బాగుందా. వాడికి తెలివి వచ్చిన అంటే నైట్ లేట్ అయిపోయిందండి, లెవెన్కి వచ్చి అప్పుడు ఫేస్ అది క్లీన్ చేసుకొని ఉంటాయండి ప్రాసెస్. ఊరు నుంచి వచ్చాడు కదా, ఒక మూడు రోజులు బయట ఉన్నాడు కాబట్టి ఆ డస్ట్ అది ఇది మొత్తం చక్కగా తలారా స్నానం చేసేసుకొని మళ్ళీ ఆడు పడుకునడానికి వచ్చేసరికి దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ ఎంత అయిందండి. నాకైతే తెలివి ఉంది. వాడేమో నేను చెప్పాడు కానీ తినేసి వస్తానో తినకుండా వస్తానని చెప్పలేదు. పైగా నైన్ ఫిఫ్టీన్కి అంతకు అక్కడ బయలుదేరుతానన్నాడు. నేనేమో వండలేదు, అంటే వాడి కొంచెం లేదు, వండలేదు కదా వాడి కొంచెం లేదు, పాపం ఆకలితో పడుకున్నాడు. ఫ్రూట్ షేక్ అది వాడు ఉంటే ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుందండి, ఎందుకంటే తాగుతాడు కాబట్టి, చిన్నపిల్లడు కాబట్టి మనకు అంత ఇది అనిపించదు. కానీ ఇక మీద మన కోసం కూడా కొంచెం టైం పెట్టుకుని అయినా తినాలి. అండ్ డైట్ ఒకటి ఫాలో అవ్వాలనుకుంటున్నాను, చూపిస్తానండి. మనం డైట్ ఫాలో అవుతూ సూర్య నమస్కారాలు, వాకింగ్ చేస్తూ కొంచెం కొంచెం అంటే వెంటనే తగ్గిపోవాలని కాదు కానీ ఏమాత్రం వీలున్నా సాల్ట్ వేసానండి అంతే, ఏమాత్రం వీలున్నా మన ఒళ్ళు మనకి బరువు కాకుండా ఉంటే అదే చాలు కదండి. Sprouts, dry fruit shake, next idli కూడా పర్వాలేదండి. చట్నీ కొంచెం పలుచగా సాల్ట్ తక్కువగా వేసుకుంటే ఇడ్లీ కూడా చక్కగా తినొచ్చు. కాకపోతే నాలుగు దగ్గర రెండే తినాలి. ఇలాగ మనం తినాల్సిన దానికంటే కొంచెం తక్కువ తక్కువ తిన్నాం అనుకోండి, కొద్ది క్యాలరీస్ తీసుకునేది ఇంటేక్ తక్కువ అవుతుంది. దాని మీద వాకింగ్, యోగా ఇలాంటివి చేసాం అనుకోండి కొద్దిగా రిజల్ట్ వస్తుంది. ఏమీ చేయకపోతే రిజల్ట్ ఏమొస్తుందండి బాబు. ఈ ఇడ్లీ పాత్ర అంటే నాకు భలే ఇష్టం. ఇది ఫస్ట్ ఫోర్ పడుతుంది, తర్వాత ఫైవ్. మీకు కనిపించట్లేదు.
నేను ఇంకో టెక్నిక్ ఏడ్ చేస్తాను తెలుసా, యాక్చువల్గా ఇందులో పట్టాల్సిన దానికంటే కూడా కొంచెం తక్కువ పిండి వేస్తున్నాను. అంటే ఏమాత్రం తగ్గినా తగ్గుద్ది కదా. మా బాబుకి దోశలు వేస్తాను అనుకోండి, వాడికి దోశలు ఇష్టం, మా పాపకి ఇడ్లీ ఇష్టం. నా టీ అయ్యేసరికి ఈ ఇడ్లీ అయిపోతే హాట్ బాక్స్లో తీసేసి ఏమైనా అంటుకుందా ఏంటి? ఇక్కడికి పాలు కూడా మరిగిపోయినాయండి. ఉండండి, మూత పెట్టేస్తాను. ఎవరో తోడున్నట్టుగా అనిపిస్తుందండి. అండ్ ఇక్కడ పాలు అయితే ఈ పాటికి మరిగిపోయాయి కాబట్టి ఇప్పుడు దీనిలో నేను టీ పౌడర్ వేసేసి యాలక అల్లం కూడా వేసేసి కొంచెం మరిగిన తర్వాత అప్పుడు షుగర్ వేసుకొని టీ తాగుతానండి. ఇడ్లీ కూడా ఆవిరి వచ్చేస్తుంది. ఆల్రెడీ వాటర్ మరిగాక వేస్తాం కాబట్టి వచ్చేస్తుంది. టీ కూడా అయిపోయింది. దోశల రుబ్బులో కొంచెం సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, ఇక్కడికి ఇది సెట్. పలుకులు ఆల్రెడీ వేయించి ఉన్నాయండి. పోపు కూడా ఈరోజు వారం రోజులకు సరిపోయేలాగా చేసేస్తాను. నేను పలుకులు పలుకులు కూడా ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను కాబట్టి పెద్ద టెన్షన్ ఏమీ లేదు. రోజు ఇక్కడ తుడిచేస్తానండి, దానివల్ల లక్ష్మణ్ రేఖ కానీ మర్చిపోయానా ఈ బార్డర్స్లో చీమలు మరి మమ్మల్ని ఎవరిని ఉంచవు ఇక్కడ. ఈ నాబ్ కొనుక్కుందాం అనుకుని టౌన్లోకి వెళ్ళాను కానీ నాబ్ మర్చిపోయాను. డైరెక్ట్గా టీ గ్లాస్లో పో కప్లో పోసేసే కంటే కూడా ఇలా పోసుకుంటే ఇలాంటి సింగనాథాలన్నీ చేస్తానండి నేను. అంటే నాకు టేస్ట్ బాగా అనిపిస్తుంది. బబుల్స్ వస్తాయి కదా మధ్యలో, దానివల్ల ఏమైనా టేస్ట్ మారుద్దో ఏంటో. అబ్బా చాలు, ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ ఇక్కడికి అంతే. సూపర్లా ఉందండి. అల్లం కొంచెం ఎక్కువ వేసుకున్నాను, చాలా చాలా బాగుంది. టీ తాగితే బూస్ట్ వస్తుంది. టీ తాగామనుకోండి బూస్ట్ వస్తుంది నాకు. అంటే ఎలా వస్తుంది అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. అమ్మయ్యా, ఇది మరి వెనక పెద్దదండి దివానా, వెడల్పు ఎక్కువ, ఇలా వస్తుంది. ఈ టీ తాగుతూ నచ్చిన ఒక పేజ్ చదువుతూ దాన్ని నేను చాలా హ్యాపీగా తీసుకుంటానండి. ఒక మంచి మాట ఉంది అనుకోండి, చాలా చాలా హ్యాపీగా తీసుకుంటాను.
ఇదైతే మరీ బాగుందండి. యాక్చువల్గా ఇది జపనీస్ వాళ్ళ రహస్యం అండి, ఇకిగాయ్. చిరాయిషుకు జపనీలు ఏం టెక్నిక్ యూస్ చేస్తున్నారు అనే దాని మీద ఈ బుక్ రాశారనమాట. ఇంకా మొత్తం చదవలేదు, కానీ ఎంత బాగుందంటే హిరోషిమా నాగసాకి ఆ పరిసర ప్రాంతాల్లోని ప్రజల తాలూకా జీవన రహస్యం అండి. అందరూ కూడా వందేళ్లు దాటిన వాళ్ళు, ఇంకా ఎక్కువ వాళ్ళు ఉన్నారంట. నేను ఇంకా పూర్తి డీటెయిల్డ్గా వెళ్ళలేదు, కానీ నాకు భలే ఇష్టం అండి ఇలాంటి బుక్స్ చదవడం. ఇందులో ఫస్ట్ ఫస్ట్ అంటే అతను అంకితం ఇచ్చిన పేపర్ కాకుండా, పేజ్ కాకుండా ఇక్కడ చూడండి, జపాన్లో ఒక సామెత అని జస్ట్ ఈ ఈ చిన్న రెండు లైన్స్, చురుకుగా ఉండటమే మీకు నిండు నూరేళ్లు జీవించాలి అనే కోరిక కలిగిస్తుంది. ఈ ఒక్క సెంటెన్స్ చాలండి. ఈ బుక్ ఎలా ఉంటుందో తర్వాత విషయం, కానీ చురుకుగా ఉండటమే మీకు నిండు నూరేళ్లు జీవించాలి అనే కోరిక కలిగిస్తుంది. ఎంత బాగుందండి. ఉత్సాహంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి, చురుకుగా ఉండాలి, రేపటి మీద ఆశ రావాలి అంటే ఈరోజు చాలా హాయిగా జరగాలి. ఎన్ని ఎంత మీనింగ్ ఉందండి అందులోని. మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంచి రైటర్స్ ఉన్నారండి. కాకపోతే మనం ఎన్నో ఫారెన్ యూజ్ చేస్తూ ఉంటాం. అంటే చాలా మంది అనుకోవచ్చు ఇవి డబ్బింగ్ పుస్తకాలు ఎందుకు మన తెలుగులో కూడా ఉన్నాయంటే, నాకు ప్రెసెంట్ ఇవి నచ్చాయండి. నా దగ్గర తెలుగు వాళ్ళు కూడా చాలా చాలా బుక్స్ ఉన్నాయి. మళ్ళీ మీకు తెలియాలని చెప్తున్నాను, యండమూరి గారి బుక్స్ చాలా బాగుంటాయి, యద్దనపూడి గారి నావెల్స్ లో బాగుంటాయి. కొన్ని కొన్ని పాయింట్స్ నావెల్స్ లో చాలా చక్కగా ఉంటాయండి. అంటే తెలుగు కూడా చాలా, మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి రచనలు ఇంకా బాగుంటాయి, చలం గారు బాగుంటాయి. శ్రీశ్రీ గారిది నేను ఇంతవరకు చదవలేదండి, ఈసారి చదువుతాను. చాలా మంచి రైటర్స్ ఉన్నారండి, మనకు తెలిసిన వాళ్ళు ఏమాత్రం చెప్పండి. అండ్ మనము అంటే నేనైతే ఈ మధ్యన మానేశాను. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే మాత్రం ట్వంటీ పాపకు ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు కూడా చదివేదాన్ని. ఇంకా ఆ తర్వాత అలా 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 పరిగెట్టాం అంతే. ఉండండి, టీ ఫినిష్ చేస్తాను బుక్ చదువుతూ, మళ్ళీ కలుస్తాను. ఇడ్లీ అయిపోయి ఉంటుందండి, ఒకసారి చెక్ చేసేసుకొని బ్రహ్మాండంగా అయిపోయింది. సిమ్లో పెట్టేసానండి టీ తాగినంతసేపును. దించేద్దాం. పోపు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్కి వచ్చేలాగా చేసేసుకున్నాం అనుకోండి, మనకు అంత ఇబ్బంది ఉండదు. ప్రతిసారి పోపు పెట్టి ఆయిల్ ఎక్కువ యూస్ చేసే కంటే కూడా ఒకసారి చేసేసుకుంటే బా రుబ్బుది గాలి కానీ వెళ్ళలేదనుకో ఒకలాంటి స్మెల్ వచ్చేస్తుంది గాలి బారకపోతే. సో మూత పెట్టను, ఇవన్నీ ఇందులో సర్దేస్తాను. మనకు ప్లేస్ లేదు కదా. మూత పెట్టకుండా ఇలా వదిలేస్తే అదే ఆరిపోతుంది. ఇప్పుడు పోపు రెడీ చేద్దాం. పోపు రెడీ చేస్తే పలుకులు పచ్చిమిరపకాయలు తర్వాత అయినా జస్ట్ గ్రైండ్ చేసేయచ్చు. అమ్మో మాకు రోజు ఇది ఒకటండి. ఇప్పుడు పర్వాలేదు, ప్రేయర్ అంటే అందరికీ ఇష్టమే, కానీ ఒక్కోసారి ప్రోగ్రామ్స్ పెడతారు, అసలు ఇంట్లో ఎక్కడా ఉండలేమండి. నేను అన్నీ కూడా ఇట్లా ఫోర్ ఇన్ వన్ బాక్స్లో సెట్ చేసుకున్నాను కదా, ఇంకా పోపు పెట్టేస్తాను. చాలాసార్లు చూపించానండి. ఒక ఫైవ్ టైమ్స్కి, అంటే ఒకసారి జీలకర్ర ఇంత పడింది అనుకోండి, అంటే ఇప్పుడు ఇందులో జీలకర్ర వేయను, మర్చిపోయాను. చట్నీలోకి వేస్తాను కానీ పోపులోకి వేయను. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం మినప్పప్పు అంతే. ఈసారి వేస్తున్నానండి మినప్పప్పు, ఇంతకు ముందు అయితే మినప్పప్పు కూడా వేయలేదు. మళ్ళీ కలుస్తాను. ఇదిగోండి పోపు వేసింది, ఇడ్లీ అయిపోయింది. ఇక్కడ స్ప్రౌట్స్ ఇవి ఒక త్రీ డేస్కి వస్తాయండి. ఇడ్లీ అయిపోయింది, చట్నీ అయిపోయింది. ఇవి కొంచెం ఉన్నాయి, పలుకులు వేయించున్నాయి కాబట్టి ఇంక రిమైనింగ్ పని మా వారి చికెన్ తేగానే గబగబ గబగా వండేయడమేనండి. వండేసి మిషన్ ఈరోజు బ్లౌజ్ కుట్టేసుకుంటాను. డైట్ ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం మన దగ్గర compulsory carrot, beetroot, tomatoes, capsicum ఇట్లా వాటరీ వెజిటబుల్స్ ఉంటాయి కదండి. అలాగే ఆనపకాయ ఇలాంటివి ఉండాలి. అండ్ ఒక కొబ్బరికాయ ఒకటి మంచిది, డేట్స్ మంచిది, డ్రై ఫ్రూట్స్ మంచిది. ఇవన్నీ కూడా మన దగ్గర పెట్టుకున్నాం అనుకోండి. ఇదిగోండి డ్రై ఫ్రూట్ షేక్ కోసం ఇట్లా అనమాట. అంటే ఇది తాగితే మళ్ళీ టిఫిన్ చేయకూడదు. ఒకవేళ మనకి తినాలి అని అనిపించింది అనుకోండి, ఒక రెండు ఇడ్లీలు అంతే. ఇది ఫోర్ ఇన్ వన్ బాక్స్లో పెట్టేసుకున్నానండి. నేను ఇవన్నీ తెచ్చుకున్నాను కదా, అన్ని కూడా సర్దేసుకున్నాను. సో మళ్ళీ వీలైతే ఇంకో వీడియోలో కలుస్తానండి. ఈరోజు ఇంకేం చేస్తాను, ఇంకేం లేదండి, బట్టలు అవి ఉతికేస్తాను, వంట చేసేస్తాను, బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తాను. రేపటి వీడియోలో అది చూపిస్తానండి. ఇవాళకైతే have a good day, take care, bye. అబ్బా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ తప్పకుండా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి నా బుక్స్ వచ్చేసాయండి. ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కసారి ఆ పుస్తకాలన్నింటినీ కూడా చక్కగా చూసేసుకున్నాను. నాలుగు పుస్తకాలు వచ్చాయి ఈరోజు, చూపిస్తాను నేను. ఇకిగాయ్, మీ జీవితాన్ని వృత్తిని ఆనందంగా ఎలా అనుభవించాలి, డేల్ కార్నెగీ. ఈయన బుక్స్ నేను ఇంతకు ముందు కూడా చదివానండి, చాలా బాగుంటాయి. అండ్ రాబిన్ శర్మ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఫైవ్ ఏఎం క్లబ్ అండ్ నిత్య ప్రేరణ, ఇది కూడా రాబిన్ శర్మదే. చాలా బాగుంటాయండి పుస్తకాలు. చూడకండి, మనకి తెలుగులో కూడా రైటర్స్ ఉన్నారు, కానీ ఇందులో ఉండే తెలుగు కూడా అనువాదం కదండి, చాలా అందంగా ఉంటది. ఇక్కడ చూడండి, మీ జీవితాన్ని వృత్తిని ఆనందంగా ఎలా అనుభవించాలి, ఎంత నీట్గా ఉంది కదా క్యాప్షన్. అలాగే ఇది నిత్య ప్రేరణ, the monk who sold his Ferrari. ఈ బుక్ నేను చదివానండి. ఇది ఎవరికో అడిగితే ఇచ్చాను, తర్వాత మళ్ళీ నాకు ఆ పుస్తకం వెనక్కి రాలేదు. సో ఇక మీద నిర్ణయించుకున్నది ఏంటంటే ఎవరికి బుక్స్ ఇవ్వకూడదని. ఇది వన్ ఇయర్కి సంబంధించి మనకి మోటివేషన్ లాగా కొటేషన్స్ ఉన్నాయన్నమాట. ఇది నేను చదివి మీకు చెప్తాను. అట్లా ఇది స్టార్ట్ చేశానండి. ముందు మాట ఉంటుంది కదా, అది స్టార్ట్ చేశాను. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
నాకు ఇంటి పనుల్ని తొందరగా చేసేసి ఎప్పుడెప్పుడు పుస్తకాలు చదువుదామా, గార్డెన్ వర్క్ చేద్దామా, లేకపోతే ఏదైనా కొత్తది కుట్టుకుందామా, ఇలా ఉంటుందండి నా షెడ్యూల్ ఎప్పుడూ కూడా. లేదంటే మంచి స్తోత్రం కానీ ఒక సాంగ్ కానీ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ బ్లౌజ్ కోసము లైనింగ్ క్లాత్లు అన్నీ కూడా తడిపేసానండి. ఒక మూడు బ్లౌజులు అయితే వరుసగా కుట్టేద్దామని డిసైడ్ అయ్యాను, ఏమైందో తెలీదు. అలా కుట్టాలి అంటే ముందు వాటిని సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాను, ఆ తర్వాత పిండేసి ఎండబెట్టాను, ఇప్పుడు ఐరన్ చేసి రెడీ పెట్టుకుంటున్నాను. టీ తాగేసానండి. ఇప్పుడు టైము పావు తక్కువ ఐదు. ఎంతసేపు అయినా వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఉదయమే ఇల్లు వత్తాను కాబట్టి ఏమీ అసలు ఏమంటారు చెత్త అది ఏమీ లేదండి. దీపం పెడితే రెండోసారి తుడుస్తాను, లేకపోతే ఈ రోజుకి నమశివాయ. అంటే ఇట్లా పుస్తకాల మీద ఇన్వెస్ట్ చేస్తున్నాను కానండి, నా పెళ్ళప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక twenty five twenty six years back library ఉండేదండి. ఆ లైబ్రరీలో నావెల్స్ అవి అద్దెకిచ్చేవారు. నేనైతే రోజుకు ఒక పుస్తకం చదివేస్తానంటే మీరు నమ్ముతారా? అంతలాగనమాట, అంత పిచ్చి ఉండే. చిన్న పుస్తకం అయితే ఒక రోజులో ఫినిష్ అయిపోతుంది. అదేంటది, చలంగారి అసమర్థుని జీవయాత్ర. అసమర్థుని జీవయాత్ర చదవండి, ఎంత బాగుంటుందో ఆ పుస్తకం. నా దగ్గర ఉండేవండి, కాకపోతే ఇప్పటికి చాలా సంవత్సరాలు అయిపోవడం వల్ల పేజెస్ చాలా బ్లాక్ గా వచ్చేసాయి. మళ్ళీ కొత్త దొరికితే తీసుకుంటాను. బాగుంటదండి, చాలా బాగుంటది ఆ బుక్ ఒకటి, అసమర్థుని జీవయాత్ర. అలానే ఏదైనా పుస్తకం ముందు చదవటం, చీకట్లో సూర్యుడు ఒకటి, యండమూరి వీరేంద్రనాథ్ గారిది సైన్స్ ఫిక్షన్ అనమాట. అది కూడా చాలా బాగుంటదండి. వెన్నెల్లో ఆడపిల్ల, ప్రేమ, పర్ణశాల. పర్ణశాల ఎద్ద రైటర్ కన్ఫ్యూజ్ అవుతున్నాను కానీ చాలా చాలా బాగుంటదండి. జీవన సౌరభం, జీవన సౌరభం యద్దనపూడి సులోచన రాణి, పర్ణశాల మన యండమూరి గారిదేనండి. చాలా బాగుంటదండి అది కూడాను. అలాగే అనైతికం, అనైతికం నావెల్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటది. నేను ఇలాంటి పుస్తకాలు ఫస్ట్ లైబ్రరీ నుండి తెచ్చుకొని ఆ తర్వాత నచ్చినవన్నీ కూడా కొనేసుకొని వాటిని బైండింగ్ కూడా చేయించేసుకున్నానండి. మా వారైతే అంత ఓపికగా పాపం అవన్నీ చేయించారు. కాకపోతే ఇన్ని సంవత్సరాలు అయిపోవడం వల్ల అవన్నీ పేజెస్ పాడైపోయినాయి. నెక్స్ట్ బ్లాక్ వచ్చేసాయండి, అక్షరాలు కనిపించలేదు. ఇదేంటి ఇది ఎంత ఉంది, ఇది రెండు మీటర్లు ఏంటి? ఇది ఒకటి పెద్దది ఉంది, పెద్ద పన్నా ఏంటో క్లాత్. ఐరన్ బాక్స్కి అసలు ఊపిరి లేదు. మంచి ఐరన్ బాక్స్ మా పాప పట్టుకెళ్ళిపోయింది. ఇది నార్మల్, చాలా సంవత్సరాలు అయింది, ఇది ఒక ఇరవై సంవత్సరాలు అయిందేమో. ఈ బ్రాండ్ కూడా స్టెర్లింగ్ అండి, చాలా బాగా పనిచేసింది. కాకపోతే ఇప్పుడు దీని మీద నడవనంటుంది, కొత్తది మార్చాలో ఏంటో మరి, చేయబుద్ది కావట్లే. కానీ బ్లౌజ్కే కదా ఏముంది, ఏ బ్లౌజ్కి ఏ బ్లౌజ్ సెట్ అవుద్దో లైనింగ్ నాకు తెలియదు. నేను చాలా వరకు కొన్ని కుట్టేశాను, కొన్ని ఉంచేసాను. దీనివల్ల లైనింగ్ క్లాత్లు కరెక్ట్గా మ్యాచింగ్ లేవండి. ఇవి రీసెంట్గా మా వారు తెచ్చిన చీరలు, సో దీనికి ఇది మ్యాచ్ అవుద్ది అనేసి కొద్దిగా అలా అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనమే కుట్టుకుంటాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదండి. లోపల దీని కిందకి గ్రీన్ వేసినా కనిపించదు కదా, మ్యాచ్ అయిపోయింది. జస్ట్ ఒకసారి ఐరన్ చేసేసి కట్ చేసేసుకుంటే మార్నింగ్ సెక్షన్లోనే మనము బ్లౌజ్ అది కుట్టుకోవాలండి. తొందరగా పని చేసుకున్నాం అనుకో, మధ్యాహ్నం కల్లా కుట్టేయడం అయిపోతుంది. ఆ తర్వాత ఈవినింగ్ చక్కగా చేతి కుట్లు ఇవన్నీ వేసుకోవచ్చు.
నేనైతే ఎంత పనున్నా ఎంత పనున్నా గంపెడు కాదు బండెడు పనున్నా కూడా మార్నింగ్ అవర్లోనే మొత్తం కంప్లీట్ చేసేసుకుంటానండి. రిమైనింగ్ మాత్రం ఏ పని నాకు చేయబుద్ధి అవ్వదు. కాకపోతే ఇట్లా బ్లౌజ్ ఏదైనా కటింగ్ ఉందనుకోండి, అది మధ్యాహ్నం అవుతుంది సాయంత్రం తడిపేసి చక్కగా ఇప్పుడు కటింగ్ చేసుకుని ఉదయానికి ఉంచుకుంటాను. చాలు, కటింగ్ తర్వాత మళ్ళీ కట్ చేద్దాం. ఈ ఐరన్ బాక్స్ అయితే
మర్చిపోయానండి చెప్పడం. ఇదిగో నిన్న నైట్ ఈవినింగ్ బ్లౌజ్ కట్ చేసేసి రెడీగా ఉంచుకున్నాను. ఈరోజు వంట పని అంతా అయిపోతే తొందరగా ఫినిష్ చేస్తానులేండి. ఇంతవరకు ఐడియా రాలేదు. బుక్ చదువుతూ చదువుతూ తెల్లవారు తెలివి వచ్చినా కూడా బుక్ చదువుతూ ఉండిపోయానండి. నాకు పుస్తకాలు అంటే గొప్ప పిచ్చి. ఒకవేళ ఉన్నదనుకోండి ఇంక రెండో పని కూడా చేయబుద్ధి అవదు. సో ఈ బ్లౌజ్ కూడా ఈరోజు ఫినిష్ చేస్తానండి. బ్లౌజ్ కుట్టాలి, ఒక ఐదు టబ్బుల్లో అయినా సరే మొక్కలు వేయాలి, వంట, పుస్తకం మాత్రం మినిమం ఒక వన్ అవర్ అయినా ఈరోజు పట్టుకుంటాను. మళ్ళీ అంటే కొంచెం టైం తగ్గిస్తాను, లేకపోతే మనకి మిగిలిన పనులు ఆగిపోతాయి కదండి. అలానే మన ఇంట్లోనే ఉంటుంది. సో చదువుతూ కొంచెం నోట్స్ రాసుకుని మీతో కూడా షేర్ చేసుకున్నాను అనుకోండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మార్చేయాలి బాబు.